ఏకకాలంలో ₹1,00,000 రైతు రుణమాఫీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అనంతరం హౌస్ బుజుర్గు గ్రామం నుండి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి స్వయంగా బైక్ నడుపుతూ కటాక్షాపూర్, నీర్కుల్లా, పెంచికలపేట, కామారం, పెద్దాపురం, లింగమడుగుపల్లి, అక్కంపేట, నాగయ్యపల్లి, ఆగ్రంపాడ్ మీదుగా ఆత్మకూరు వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
గొప్పగా చెప్పుకున్నారు రుణమాఫీ చేసినామని చెప్పి. 2014లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పిన పెద్ద మనుషులు 2018 వరకు కూడా 3 విడతలుగా 4 విడతలుగా ఇస్తే, మరి ఆ రోజు 2014లో ఉన్న రైతు అప్పు అసలు అప్పు కన్నా వడ్డీ పెరిగిపోయి ఇచ్చిన డబ్బు కూడా కనీసం వడ్డీ కూడా సరిపోలేదు. ఇంకా అసలు మించి అప్పు కూడా ఉన్న పరిస్థితులు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2018లో మరొకసారి వాగ్దానం చేసిండ్రు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ చంద్రశేఖరరావు కుటుంబం, అదేవిధంగా trs నాయకత్వము. అది కూడా ఒకసారి ఇవ్వలేదు. అది కూడా 3 దఫాలు 4 దఫాలు ఇచ్చడం వల్ల వడ్డీ పెరిగిపోయింది. కానీ అసలే ఆ విధంగా ఉన్న విషయాన్ని మేము దృష్టి పెట్టుకుంటున్నా. కానీ వారు 6 నెలలు పూర్తయింది, ఇంకా 7 నెలలు పూర్తి కాకముందే ఇవాళ 100% ఏదైతే 2 లక్షల లోపల ఉన్న రుణం ఉన్నదో 100% మాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇవాళ 1,00,000 రూపాయలు లోపల ఉన్న వారందరికీ కూడా 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం. రేపు 31వ తారీఖు లోపన, జూలై 31వ తారీఖు లోపన.